తీవ్రమైన ఋణ బాధలు ఉన్నప్పుడు, కోలుకోలేని కష్టాలు మన చుట్టుముట్టినప్పుడు, ఇక నా వల్ల కాదు స్వామి నువ్వే దిక్కు అంటూ ఆయన పాదాల చెంత మన కష్టాలను ఈ యాలక రూపంలో సమర్పించుకోవాలి. దీనిని యాలా సుగంధమాల అని అంటారు. ఇది ఎలా చేసుకోవాలి అంటే, ఏదైనా ఒక శనివారం రోజు 27 యాలకులు తీసుకోవాలి. దానిని 5 సెకండ్ల పాటు నీటిలో ముంచితే అది మెత్తబడుతుంది. తర్వాత ఒక తెల్లని దారంను తీసుకొని తడి పసుపును దారం మొత్తంలో రాసుకుంటే పసుపు దారం అవుతుంది. దీనిని సూదిలోకి ఎక్కించుకొని యాలకులను ఒక్కొక్కటిగా తీసుకొని మన మనసులో సంకల్పమును చెప్పుకొని ఓం నమో నారాయణాయ అని స్మరిస్తూ ఈ యాలకులను మాలగా తయారు చేసుకోవాలి. దానికి చందనం కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. మన ఇంట్లో ఆ ఏడుకొండల స్వామి విగ్రహం ఉంటే విగ్రహానికి, లేకుంటే పటంకైనా ఆ మాలను అలంకరించుకోవాలి. ఆయన పాదాల చెంత చూస్తూ శరణు వేడి నువ్వే దిక్కు స్వామి అంటూ మన బాధలను కష్టాలను చెప్పుకొని స్వామికి ధూపము కర్పూర హారతులను సమర్పించుకోవాలి. ఇలా మీకు ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు ఇలా చేసుకోవచ్చు. ఇంకొక మాల వేసిన తర్వాతే ఈ మాలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేస్తే రుణ బాధలు, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. ఓం నమో నారాయణ.